దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మీరందరూ బాగున్నారండి? మీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. మేము బాగున్నాము. ఈ వాక్యాన్ని వింటున్న మీరు మరి లైక్ చేస్తున్నారు, నాకు సంతోషంగా ఉంది. ఇంకా షేర్ చేయండి. షార్ట్ మెసేజ్లు మాత్రం చూస్తున్నారు, పూర్తి వీడియో చూడట్లేదు. అది కూడా చూడటానికి ప్రయత్నించండి. యూట్యూబ్లో ఉండిద్ది, షార్ట్ వీడియోలోనే కనిపిస్తూ ఉండిద్ది, ఫుల్ వీడియో ఉండిద్ది, అది చూడండి. మీకు ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉండిద్ది. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. తొంభై ఒకటవ కీర్తన పదవ వచనంలో ఒక మాట ఉండిద్ది. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమున సమీపించదు. చూడండి, ఇక్కడ మనకి రాయబడిన మాట అపాయము. మరి మొన్న దాకా తుఫాను వల్ల ఎంతోమందో భయపడ్డారండి. కొన్ని కొన్ని గ్రామాలు, పల్లెలు, కొన్ని కొన్ని ప్రదేశాల్లో అంతా కూడా నష్టపోయి ఉన్నారు. ప్రాణ నష్టము, ఆస్తి నష్టము. ఈ తుఫాను దెబ్బకి ఎంతోమంది తల్లడిల్లిపోయారు. కానీ ప్రభు మనకు తోడే ఉన్నాడు. వాటిలో నుంచి కూడా మనల్ని దేవుడు తప్పించాడు. అందుకనే ఏ అపాయము నీకు రాదు అని అంటున్నాడు. అపాయము నీకు రాదు, మనకు అపాయము రాదు. ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. మనకి తెగులు రాకుండా ఉండాలంటే, తెగులు నుంచి మనం తప్పించబడాలంటే మొదటిగా మొదటిగా మనము చేయాల్సిన పని ఏమిటంటే యేసయ్యని నమ్మాలండి. యేసయ్యని ఎవరు నమ్ముతారో వారి జీవితంలో వారికి తెగులు రాకుండా దేవుడు తప్పిస్తాడండి. ఈ రోజున నీ ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుణ్ణి నమ్మలేని స్థితిలో ఉన్నావేమో, ఆయన నాకేం చేశాడని నిర్లక్ష్యమైన స్థితిలో ఉన్నావేమో. లేదు, ఆయనను మేలు చేసే దేవుడు. ఈ రోజున నీ ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుణ్ణి నమ్ము, ఆయన మీద నమ్మకం పెట్టుకో. తెగుళ్ళను విడుదల పొందుతావు, శాపం నుండి నువ్వు విడుదల పొందుతావు. రెండోది ఆయన అంటాడు ఆయన అంటాడు ఏ తెగుల్ని గుడారమును సమీపించదు. రెండోది మనం చేయాల్సింది, మన ఇంట్లో ప్రార్థన పెట్టుకోవాలి. మన ఇంట్లోకి దేవుణ్ణి ఆహ్వానించాలి, దైవజనుని పిలిపించాలి, దేవుని యొక్క ఆరాధన జరగాలి. దేవుని వాక్యము, రక్షణ సునాదాలు మన గృహ మన గృహంలో వినిపించాలి. అప్పుడు తెగుల నుండి మనల్ని దేవుడు విడుదల చేస్తాడు. అందుకనే అందుకనే బైబిల్లో గమనిస్తే కొర్నేలు ఒక వ్యక్తి, ఆయన దైవజనుని పిలిపించుకొని ప్రార్థన పెట్టుకోవటం ద్వారా దేవుడు అక్కడ అద్భుతాలు జరిగించాడు. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. ఆ కుటుంబంలో అన్ని భాషలు మాట్లాడారు. అద్భుతాలు దేవుడు జరిగించాడు. కుటుంబంలో ఉన్న తెగులన్నీ దేవుడు దూరపరిచాడు. ఈరోజు నీ ఆధ్యాత్మికమైన జీవితంలో తెగులు నా మీదకి వస్తుందనుకుంటున్నావు. నువ్వు యేసుని నమ్ము. అంత మాత్రమే కాదు కానీ నీ గృహంలో ప్రార్థన పెట్టుకో. ఖచ్చితంగా దేవుడు నీ తెగులను దూరపరుస్తాడు. నీ కుటుంబాల్లో శాంతి సమాధానం కలుగ చేస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఏ తెగుల మధ్యలో ఉన్నారో నాకు తెలియదు, కానీ వారిని నమ్ముకునే బిడ్డలుగా ఉండేటట్లుగా సహాయం చేయి. అంత మాత్రమే కాదు కానీ ప్రభా, వారు గృహాల్లో ప్రార్థన పెట్టుకునేటట్టుగా సహాయం చేయమని, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న కుటుంబాలను దీవించమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.